శుభం, పద.
ఇదెక్కడ కూడా బయట పులుల్లా ఉంటాం, ఇంటికి వచ్చేసరికి పిల్లుల్లా తయారవలసి వస్తుంది.
ఏం చేస్తావురా కర్మ. ఇంటి ఆవిడ ఆయన చూడకముందే మన గదులు దురుపదం పద. తాళం వేసుందిరా.
చచ్చావన్నమాటే. ఏం చేస్తాం, పిలు.
గోపాలం గారు, కాంతం గారు,
వచ్చారా? రండి రండి.
ఎవరు? రాంబాబా, ఆగండి ఆగండి. ఎంచక్క రామలక్ష్మణులా ఉంటారా ఇద్దరు? ఇలాగే హాయిగా కలకాలం ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి ఆయన.
చాలా thanks అండి,
చాలా thanks అండి. మాకు మంచి మనసున్న మీ అందరి ఆశీస్సులు కావాలి. వస్తామండి.
వస్తామండి.
అవును, ఇంత ఆలస్యమైందేంటి బాబు?
ఆ అంటే అది ఊళ్ళోకి శనిదేవుని లీలలు అని సినిమా వచ్చింది అక్కయ్య గారు, నూనె షో చూసి వస్తున్నాం.
భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా? మిమ్మల్నే భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా అని అడుగుతున్నాను.
అవును.
నాన్న చిట్టి, బాబు చిట్టి, బాబు, మా చిట్టికి కూడా ఇలాగే భక్తి సినిమాలంటే ప్రాణం బాబు.
ఏమండి పొరపాటు అయిపోయిందండి. ఏమండి ఏమండి నా మాట వినండి.
ఏమండి ఏమండి
బాబు, నాన్న చిట్టి,
బాబు, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఎవరిని పడితే వాళ్ళని కావలించుకుంటుందని మా ఆవిడ అపార్థం చేసుకోకండి బాబు. నిజంగా దాని మనసులో ఏ దుర్బుద్ధి లేదు. మీకు తెలుసుగా, మా ఒక్కగానొక్క సంతానం చిట్టికి ఇరవై ఏళ్ళు దాటకుండానే నూరేళ్లు నిండిపోయాయి.
ఏమండి?
అందుకే మా చిట్టిని గుర్తు చేసిన వాళ్ళందరినీ కాగులించుకుని బావురమంటుంది మా కాంతం. బాబు, నువ్వు కూడా దాన్ని తప్పుగా అర్థం చేసుకోకు నాయనా.
పాప మీరేం చేస్తారులేండి, ఆవిడని చూ వద్దులేండి.
ఆపామేం బాబు?
ఏ మాట మాట్లాడితే ఆవిడికి మళ్ళీ మీ చిట్టి గుర్తుకొచ్చి ఎగిరి నా మీదకు దూకుతారేమో అని భయం వేసి.
ఏమిటో మా జీవితంలో కళ్యాణి రాగాలు లేవు, అన్ని శివరంజన్లే.
షబాబాబాబా చంపేస్తుందిరా, పైగా పిచ్చి ఒకటి.
దొందు దొందేలేరా పిచ్చిమాలోకాలు. ఆవిడకి ఏ మాట మాట్లాడినా చచ్చిపోయిన కొడుకు గుర్తొచ్చి మనల్ని చంపేస్తుంది. ఆయన ఏదో వాయిద్యంలో ప్రావీణ్యం సంపాదించాలన్న పిచ్చితో అడ్డమైన అడ్డదిడ్డంగా వాయించి మనల్ని వాయించేస్తాడు.
రై, వీలైనంత త్వరగా వేరే రూమ్ చూసుకుని వెళ్ళిపోతే బెటరా.
కరెక్టేరా? ఎవరు
అక్కయ్యేమో మన మాటలు విందో ఏమిటో గొడవ. ఇంకో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతావా చిట్టి అంటూ నన్ను నల్లి నలిపినట్టు నలిపేయడానికి వచ్చిందేమోరా.
ఎవరది?
ఒక్కసారి తలుపు తీయండి సార్.
ఆవిడ కదరా.
నమస్కారం రాంబాబు గారు.
నమస్కారం, రండి రండి.
నమస్కారం, రండి రండి రండి. చెప్పండి.
మీరు ఎన్నో ప్రేమ పెళ్లిళ్ళు చేయించారని విన్నాం. ఆ పని మీదే మీ దగ్గరికి వచ్చాం.
Very good. ఇంతకీ పెళ్ళెవరికి? మీ మనవడకా?
కాదండి, మాకే.
ఆ
మీకా?
ఈ వయసులోనా?
ఎందుకు పెళ్ళి?
ఏం సాధిద్దామని?
మేమిద్దరం గత అరవై ఏళ్ల నుండి ప్రేమించుకుంటూనే ఉన్నాం. మా ప్రేమను మా పెద్దవాళ్ళు ఒప్పుకోవడానికి కొద్దిగా ఆలస్యమైంది. ఇప్పటికి మా గ్రీన్ సిగ్నల్ దొరికింది.
ఓహో, ఇప్పటికి వాళ్ళు ఒప్పుకున్నారా?
లేదండి, ఇప్పటికి వాళ్ళు పోయారు. ఇంకెక్కడైనా పెళ్లి చేసుకుంటే జనం మమ్మల్ని చూసి నవ్విపోతారని మీ దగ్గరికి వచ్చాం బాబు.
ఓకే, నా దగ్గరకు వచ్చిన ప్రేమ జంటల పెళ్లిళ్ళు జరిపించడం నా జీవిత లక్ష్యం. చెప్పండి, మీకే టైప్ పెళ్లి కావాలి? దండల పెళ్లి, మంత్రాల పెళ్లి, సంతకాల పెళ్లి, విప్లవం పెళ్లి, ఇలా నాలుగు టైపులు ఉన్నాయి. మీకే టైప్ కావాలి?
మంత్రాల పెళ్ళే జరిపించండి బాబు.
అయ్యా, మాంగళ్య సూత్రధారణ కానివ్వండి. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునాం కంటే బధ్నామి సుభకే త్వం జీవ శరదాం శతం. నూతన వధువులను పెద్దలంతా ఆశీర్వదించండి.
అయ్యా చిత్తం.
శతమానం భవతి సదాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇదేమిటండి ఇలా విచిత్రంగా విసురుతున్నారు అక్షింతలు?
ఏమీ లేదండి, మీరు పెద్దవాళ్ళు కదా, మేము మిమ్మల్ని డైరెక్ట్ గా ఆశీర్వదించకూడదు, అందుకని అలా పైనుంచి పడేలా ఏర్పాటు చేశామన్నమాట.
అంతే అంతే.
అలా విసిరితే పైనున్న ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించినట్టే లెక్క.
That's all.
అలాగా, సంతోషం.
నీకేదో టెలిగ్రామ్ వచ్చిందిరా.
ఏమిట్రా నాకు టెలిగ్రామా? Father serious, start immediately.
ఏదైనా సీరియస్ మ్యాటరా?
మా నాన్నగారికి ఒంట్లో బాగలేదట.
లేలే లే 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 ఉత్తినే మా పోరగాన్ని వీరికి పిలిపించేటందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చిన. గంతేగాని నా ఒంటికేమైందివా? ఇది శంకరాభరణం, వంద సంవత్సరాల బొమ్మబాయి. చూడుండ్రి, కొందరికి పోస్టర్ అందంగా ఉంటది, పిక్చర్ ఆరోగ్యంగా ఉండదు. గానికి పటేల్ గట్ల కాదు, పోస్టర్ అందంగా ఉంటది, పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది. గసలిది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి జొన్నాలు తిని పెరిగిన శరీరం బై ఏదో మా అత్తగారికి భూములున్న హెల్పింగ్ ఉంటదని ఇల్లరికం మీద ఈడకొచ్చిరా. గాముచ్చడికేం గాని రేత్రి సైన్మాకు పోయిన బిడ్డ
ఏ సినిమా పటేల్ గారు?
సంపూర్ణ రామాయణం. అండ్లా రామునేసం శోభన్ బాబు కట్టింది, సీత ఏసం చంద్రకళ కట్టింది. హిస్టరీ నడిమగిట్ల గొప్ప తరం తిరిగిందనుకో రాదు. గీంద తెలుసాది మన కైకేయిలే గది మందర మాటింది బై. గంతే దిల్ జలాయించిందనుకో ఉర్తా పోయింది. ఎవ్వరతానికి? మన గుమ్మరతానికి పోయింది. పోయి పెన్మిటి పెన్మిటి అన్నది. ఏమైంది నీకు? ఆ నీకు యాదుందా? గప్పుడెప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటివి, అవి ఇస్తానన్నా ఇప్పుడు కావాలి, ఇప్పుడే కావాలి, ఆ గిప్పుడే కావాలి అన్నాడు. గైత తీసుకపోవు అన్నాడు. పైలి వరం ఏందో తెలుసా? మన రామస్వామి చదవాలి. దూసరి వరం ఏంది? నా కొడుకు భరతుడు గద్దె మీద కూకోవాలి. గంతే పోయి గదిని ఉమ్మర వెరిగిన దశరథ మహారాజు కమరిరి పడిందనుకో.
ఇగో పెండ్లమా, నేను పండుకుంటున్నా, మన పూరగాడు వస్తుంది కానీ దాని సంగతి నువ్వు చూసుకో.
రారా సూరి.
నానేమిటో ఇలా పడిపోయాడు, ఒంట్లో బాగలేదా?
అవునరా పాపం, నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారా సూరి.
మంచం ఎక్కాడా? ఏది నేల మీదేగా పడుకున్నాడు, అప్పుడే ఏ అవసరం కూడా వచ్చేసింది.
రామరామా, అలాంటి అపశకునపు మాటలు మాట్లాడుకురా సూరి. నీకో సంబంధం చూడాలనుకుంటున్నావురా మేము.
అమ్మా, నీకు ఇదివరకు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోను.
నేననేది అది కాదురా.
అదంతే, ఆ విషయం వదిలే. పాప నాన్న ఒంట్లో బాగుండేదే.
అవును బిడ్డ, సైన్మా రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిండ్రు అని ఇన్న ప్రొడ్యూసర్ గతి ఏమైతది? గట్ల గుండెల్లో ఒక్కటే మంట.
అలాగా పాపం. పోన్లే నాన్న, ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో. రేపటి నుంచి మద్రాసులో ఒక వారం రోజుల పాటు పాత తెలుగు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు. దానికేమో నేను తీసుకెళ్దాం అనుకున్నాను, నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది.
గట్లనా? అయితే నా ఒంట్లో మంచిగున్నది బిడ్డ, షేర్ తీర్న అడివి రాముడు లెక్కున్నా. పారి పోదాం పద.
అంటే నీ వారం అంతా అబద్ధమేనమాట.
గంతే అనుకోరా అది.
అదెంత అబద్ధమో నా పాత సినిమాల విషయం కూడా అంతే అబద్ధం.
గట్లనా?
ఆ అంతే అనుకోరా అదే.
నీ తండ్రి ఏం రావు.
గట్ల కొట్టావు దెబ్బ.
చూడన్నా, ఇంకెప్పుడు ఇలా దొంగ టెలిగ్రామ్ ఇవ్వకు. అవతల నా చదువు పాడైపోతుంది. ఎంత శ్రద్ధగా చదువుతున్నాను అక్కడ.
అప్పుడే వచ్చేసావరా?
వెళ్ళే పని అయిపోయిందిరా.
నాన్నగారికి ఎలా ఉంది?
ఆయనకే బాగా దుండు ముక్కలా చింతపక్కలా ఉన్నాడు. సినిమా కథలు చెప్పుకుంటూ. ఏమిటి పెళ్ళా?
మరే విప్లవం పెళ్లి.
ఏ టైపు?
ఇవిగో దండలు.
అయితే కానీ
ఇదిగోండమ్మా, మార్చుకోండి.
అక్షంతలు తీసుకోండి. రే వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు రా.
ఓ సారీ, ఫ్యామిలీ ప్లానింగ్ పాటిస్తూ
ఫోటో స్టూడియోకి వెళ్ళిపోయి ఫోటో తీయించుకుని ఒక కాపీ మాకు పంపించేయండి. ఇలాగే గోడ తగిలించేస్తాం. అలాగే, నమస్కారం.
వస్తామండి.
నమస్కారం అమ్మా.